నాలుగు మంది అడిగినాము, we please conduct caste wise census and you make it a separate ministry according to our population. Fifty four percent ఉన్నామన్నా, అది కూడా చెయ్యలే. ఇక ఇప్పుడు కొత్త నాటకం చేస్తుండే. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ పోయిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచన ఇందిరాగాంధీ కుటుంబంలోనే ఉన్నదిరా బాబు. ఈ లెక్క పండిట్ జవహర్లాల్ కూడా పక్కకు పెట్టేసి ఇవాళ ఏది అమిత్ షా వస్తాడట పదిహేడు నాడు. ఏం చెప్తావురా బాబు? ఆనాడు బీజేపీ పుట్టలేలే, అది ఆర్ఎస్ఎస్ ఉన్నదో లేదో నాకు తెలియదు. ఆనాడు కొట్లాడినటువంటి వారు కమ్యూనిస్టులు, ఆ తర్వాత కొట్లాడినటువంటి జమలాపురం కేశవరావు, రామానంద తీర్థ, పివి నరసింహారావు నాగ్పూర్లో క్యాంపు పెట్టాడు. అదేవిధంగా ఇవాళ నేను పదిహేడు నాడు పోతున్నా, ముఖ్యమంత్రి కూడా లెటర్ రాసిన, ఉత్తమ్కు చెప్పిన, వెంకటరమణికి చెప్పిన, ఎక్కడైతే మన్నాల గ్రామంలో నల్గొండ జిల్లాలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది స్వాతంత్రం, కానీ వన్ ఇయర్ దానిక జరగలే, అరాచకం జరిగింది. మన వాళ్ళను కొట్టి పంపించారు, చంపేశారు. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అక్కడున్న వన్నాల గ్రామంలో పది మంది విద్యార్థులు జెండా ఎక్కించిండ్రా బాబు. వాళ్ళు ఎక్కించినని పోలీస్ తూటాలకు బలైనరు. పదిహేడు నాడు పోయాడా ఫౌండేషన్ వేస్తా, అక్కడ అమరవీరుల స్తూపం కట్టించి మా రేవంత్ రెడ్డి గారితో ఇనాగ్రేషన్ చేపిస్తా. ఇది మా ఆలోచన. మీరు ఎక్కడున్నారా బాబు? కనుక ఇవాళ సమయం ఆసన్నమైంది. అంచెలంచెలుగా వచ్చినాం, ఎన్ఎస్ఏ నుంచి వచ్చినాం, యూత్ కాంగ్రెస్కి వచ్చినాం. ఇవాళ నువ్వు పిసిసి ప్రెసిడెంట్. అదేవిధంగా కింది స్థాయిగా ఏ కార్యకర్త ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడో వాళ్ళకు సరి అయిన స్థానం ఇవ్వాలి. ఇవాళ కొత్త వాళ్ళకు మేము వ్యతిరేకం కాదు, కానీ పాత వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. ఇద్దరిని కలపాలి. ప్రతి జిల్లాలో తగాదాలు ఉన్నాయి, అది నీ పైన గురుతరమైన బాధ్యత ఉంది. మంత్రులు కూడా దయచేసి తప్పనిసరిగా కార్యకర్తలు వస్తే ఇవాళ ప్రభుత్వం వచ్చిన అందరూ ఆశలో ఉన్నారు, లోకల్గా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఏదైనా న్యాయమైన కోరిక ఉంటే వారు చేయాలి. ఇవాళ ఏది వచ్చినా పిసిసి ఆఫీస్లో నీకు రిప్రజెంటేషన్ చేస్తాం. ముఖ్యమంత్రి గారు బిజీ ఉంటారు కాబట్టి తప్పనిసరిగా వారికి న్యాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అనవసరంగా తగాదాలు పెట్టేయాలని చూస్తున్నారు. తప్పనిసరిగా అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్తో ఫైట్ చేసే కార్యకర్తలు జైళ్ళ పాలైనరు. ముఖ్యమంత్రి గారు, ఇప్పటి వరకు నా మీద కేసులున్నాయి, కార్యకర్తల మీద కేసులున్నాయి, కానీ ఇప్పటిదాకా విత్డ్రా చేస్తలేరు. విత్డ్రా చేస్తే కార్యకర్తల మనోభావాలు వేరు. అదే మన ప్రభుత్వం వచ్చి కూడా ఇంకా తిరుగుతూనే ఉన్నా. అంబేద్కర్ స్టాచ్యూ ఇవాళ కూడా ఏది గోషామహల్ స్టేడియంలో పండుకున్నది. ఐదేళ్ల నుంచి కేసులు నడుస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు దాని మీద కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఓల్డ్ సిటీలో కూడా అంబేద్కర్ అభిమానులు ఉన్నారు, అక్కడ పెట్టాలనేది నా ఆలోచన. గతంలో భట్టి విక్రమార్క నేను పోతే కేటీఆర్ అన్నాడు అక్కడనే పెడతా అన్నాడు, కానీ వేరే వాళ్ళు అడబ్బు విగ్రహం పెట్టిండు కాబట్టి నా విగ్రహం అక్కడనే పండుకున్నది. I will request the A I C C secretaries, Ambedkar still last five years in lockup. He should come out and put him in the old city statue, and even Asaduddin M I M in parliament, he will say that Jai Bhim, Jai Bhim. He take, he given two times as a mayor. That's why that, that also taken into consideration. And I will request, I hope, నాకు కూడా అవకాశం ఉంటే నేనన్నా పెద్ద రాష్ట్రానికి ఉన్నా, మన ముగ్గురం బీసీలకు కొట్లాడితే మళ్ళీ ఎవడో దొరకపోతాడు అని నేను సపోర్ట్ చేసిందా లేదా? ఏమై మహేష్, ఏ చేసిందా లేదా? అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆశీర్వాదం తీసుకో పూర్తిగా, ఎందుకంటే ఆయన కొన్ని తెలియక జరుగుతున్నాయి. మాది కూడా అప్పుడప్పుడు నేను న్యాయం జరుగుతుంది, నీకు వ్యతిరేకం కాదు. నేను రాజశేఖర్ రెడ్డి నిలవడమే, రాజశేఖర్ రెడ్డిని కూడా ఏది పిసిసి ప్రెసిడెంట్ చేసిన, సర్వే సత్యనారాయణ చేసిన, అదేవిధంగా ఇవాళ మా నీకు నాకు చాలా సంతోషం ఉన్నది. చాలా దూరం తర్వాత మళ్ళా ఒక బీసీ నాయకత్వం వచ్చింది. రాహుల్ గాంధీ అదే అంటున్నాడు, బీసీలకు సరి అయిన న్యాయం జరగాలి, మా వాళ్ళు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కూడా మా అందరం వేసినాం రా ఓట్లు. ఆరు డిక్లరేషన్ అంబేద్కర్ ఆలోచనను ప్రతి ఒక్కరు ఓటు వేసిండు కాబట్టి ఇవాళ ఎంపీలు అయినరు, ఎమ్మెల్యే అయినరు, మినిస్టర్లు అవుతున్నారు. రేవంత్ రెడ్డి తప్పనిసరిగా రాహుల్ రాహుల్ గాంధీ ఆలోచనను వీరు అసెంబ్లీలో.